Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. మనం ఈ వీడియోలో తెలుగు మీడియం వాళ్ళు, అది అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, SOFTWARE జాబ్లో పడే కష్టాలు, అలానే SOFTWARE జాబ్ చేయడం మంచిదా కాదా అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, ఇంకేదైనా ఆల్టర్నేట్ చూసుకుందాం అని ఆలోచిస్తారా, ఈ జాబ్ మనం చేయలేరా బాబు అని ఆలోచిస్తారా, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే, తెలుగు మీడియం వాళ్ళు ఫస్ట్ SOFTWARE జాబ్లో పడే కష్టం ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడటం. చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడలేకనే నాకు ఈ జాబ్ వద్దు, ఇంకో దానికి వెళ్ళిపోదాం. వాళ్ళకి మళ్ళీ బీటెక్లో పర్సంటేజ్లు ఉంటాయి, ఎంత సిక్స్టీ ఫైవ్లు, సెవెంటీలు, సెవెంటీ ఫైవ్లు, మోర్ దాన్ సిక్స్టీ ఉంటాయి. కానీ వాళ్ళు ఎప్పుడైతే SOFTWARE జాబ్కి వస్తారో అప్పుడు అక్కడ ఆ ఎన్విరాన్మెంట్లో ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, మెయిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అసలు ఆ ఎన్విరాన్మెంట్లో ఇంగ్లీష్ లేనిదే SOFTWARE జాబ్ కష్టం. సో ఎవరితోనైనా కమ్యూనికేట్ టకటక అయిపోయామంటే ఇంక నువ్వు నువ్వు టెక్నికల్గా కొంచెం లో అయినా కానీ వాళ్ళు నిన్ను సరిగ్గా పట్టించుకోరు. ఎవరైతే భయపడతా ఇంగ్లీష్లో మాట్లాడడానికి తడబడుతుంటారో వాళ్ళు వాళ్ళనే టార్గెట్ చేస్తారు. బట్ వాళ్ళకి టాలెంట్ ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు, ఇది మాట్లాడలేకపోతున్నాం, బట్ ఏదైనా ఒక యాక్టివిటీ ఇచ్చినా అది అర్థం కాక వాళ్ళు అలా ఉంటారు. కానీ ఒకసారి అర్థమైతే మాత్రం దాన్ని నీట్గా చేస్తారు యాక్టివిటీ కంప్లీట్ అయ్యేంత వరకు. అదే బాగా కమ్యూనికేట్ అయ్యేవాళ్ళు నీకు మాటలు చెప్తారే కానీ పని చేయరు. సో అలా తెలుగు మీడియం వాళ్ళు పడే ఫస్ట్ కష్టం ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడటం. అదే సెకండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇంకొక ఇంకొక పాయింట్, అవతల వాళ్ళు వాళ్ళు క్లయింట్ సైడ్ నుంచి వాళ్ళు చెప్పే టాపిక్ టాపిక్ కావచ్చు, అది యాక్టివిటీ కావచ్చు, అది కేటీ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వీళ్ళకి సరిగా అర్థం కాకపోవడం. It means slang, ఆ స్లాంగ్ అర్థం కాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు పడుతుంటారు అనమాట. ఈ ఇబ్బందుల్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది మనం ఇప్పుడు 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 చూద్దాం. ఫస్ట్ ఎవరైనా ఏదైనా చెప్తే క్లయింట్ సైడ్ నుంచి ఏదైనా కేటీ ఇస్తుంటే రికార్డ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫస్ట్. సో రికార్డ్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మొత్తం నీట్గా వినాలి. సో ఆ తర్వాత మీరు డైరెక్ట్గా ఎక్కడికి వేరే తెలిసిన వాళ్ళ దగ్గరికి పోకుండా మీ సైడ్ నుంచి మీరు సెర్చ్ చేయండి. గూగుల్ కావచ్చు, ఇప్పుడు చాలా వచ్చేసాయి కదా, గూ అసలు గూగుల్లో దొరకందంటూ ఏమీ లేదు. అదీగాక ఇప్పుడు లేటెస్ట్గా చాట్ జీపీటీ వచ్చింది. చాట్ జీపీటీ కానీ మనకి దొరకని పాయింట్ అంటూ ఉండదు, ప్రతి పాయింట్ దొరుకుతుంది. సో ఇంగ్లీష్ వర్డ్స్ అసలు translate English English to Telugu translate ఉంది. సో ట్రాన్స్లేట్ యూస్ చేసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. సో అలా చిన్నగా కొంచెం కొంచెం బిల్డ్ చేసుకోవడం తెలియాలి, అంటే కొంచెం కొంచెం నేర్చుకోవాలి. అది వర్క్, అది ఇంగ్లీష్ కావచ్చు, వర్క్ సైడ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎప్పుడైనా మీరు ఎన్ మీరు మీరు జాబ్ జాబ్ ఒక ఒక జాబ్ చేసేటప్పుడు కావచ్చు, ఇంకేదైనా చేసేటప్పుడు కావచ్చు, మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వాలి. అంతేగాని మనదేముందలే ఈ జాబు ఈ జాబ్ కాకపోతే ఇంటికి ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడ బిజినెస్ చేద్దాం, ఆ షాప్ పెడదాం, ఈ షాప్ పెడదాం, లేకపోతే వ్యవసాయం చేద్దాం, ఇలాంటివన్నీ స్కిప్ చేసేయండి. సెకండ్ ఆప్షన్ అనేది ఎప్పుడు ఇప్పుడు SOFTWARE జాబ్ మానేస్తే బయటికి వెళ్తే చిల్డ్రన్ పెట్టుకోను, టీ షాప్ పెట్టుకోను, లేకపోతే ఇంకేదైనా వ్యవసాయం చేసుకోను, ఎట్లాగైనా బతకొచ్చు. చదువుకున్నోడు ఎక్కడైనా ఎట్లయినా బతుకుతాడు. బట్ SOFTWARE జాబ్ అనేది నేను నేను ఈజీ అని చెప్పను. ఈవెన్ నాకు కూడా SOFTWARE జాబ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, బట్ SOFTWARE జాబ్ చేస్తున్నా, దానికి ఇవ్వాల్సిన హండ్రెడ్ పర్సెంట్ దానికి ఇస్తున్నాను. అలాగే ఖాళీ టైంలో ఇలా యూట్యూబ్ యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నా. ఇది ఇంకా అదే ఎవరైనా తెలుగు మీడియం వాళ్ళు ఉంటే SOFTWARE జాబ్లో ఫస్ట్ ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోండి. వేరే లాంగ్వేజెస్ ఏమన్నా నేర్చుకో, ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోండి, దాని తర్వాత ఇంకేదైనా ఇంకేదైనా నేర్చుకోండి. అది తమిళ్ కావచ్చు, కన్నడ కావచ్చు, హిందీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఫస్ట్ మాత్రం ఇంగ్లీష్ నేర్చుకోండి. ఇంగ్లీష్లో కమ్యూనికేట్ అయితే ఆటోమేటిక్గా అదే వస్తుంది ఇది. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఏ ఏ సెకండ్ థాట్ని మీరు పెట్టుకోవద్దు, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. సో వాడు చెప్తున్నాడు, వాడు ఈమెయిల్ మనకి హెల్ప్ చేస్తున్నాడు, ఇంకేదైనా కావచ్చు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఫస్ట్ నీకై నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి దాని తర్వాత నీకు ఏదైనా ఎక్స్ట్రా థింగ్, నువ్వు ఒక ఇష్యూ ఉంది, ఆ ఇష్యూని ఫస్ట్ అర్థం చేసుకొని దాని మీద ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ ఇన్వెస్టిగేట్ చేసి ఆ తర్వాత నేను ఇది ఇన్వెస్టిగేట్ చేశాను, ఇది రాలేదు, దీనికి ఎలాంటి ఇంకెలాంటి సొల్యూషన్ కావాలి. సో ఫస్ట్ నీ సైడ్ నుంచి నువ్వు దాని గురించి తెలుసుకొని దాని తర్వాత వేరే వాడిని అడిగితే వాడేం చేస్తాడు, వాడు నీకు సజెషన్ ఇస్తాడు, ఓకే ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి. సో అలాంటప్పుడు మాత్రమే మనం సీనియర్స్ దగ్గరికి, అంటే సీనియర్స్ కావచ్చు, నీ ఫ్రెండ్స్ కావచ్చు, నీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఇలా మనం SOFTWARE జాబ్ చేసేటప్పుడు మనం తెలుగు మీడియం వాళ్ళు వాళ్ళ కష్టాలని స్కిప్ స్కిప్ చేసుకోవడం, ఓవర్కమ్ చేసుకోవడం. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. సో వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఓవర్కమ్ చేసుకోవాలి. మన సైడ్ నుంచి ఎస్కలేషన్స్ తగ్గించుకోవాలి. టెక్నికల్గా ఎస్కలేషన్స్ అనేటివి ఎవరి మీదైనా ఉంటాయి. బట్ ఇలా నాన్ టెక్నికల్ అంటే ఇలా కమ్యూనికేషన్ కానీ, ఈమెయిల్ పెట్టడం కానీ, ఇలాంటి ఎస్కలేషన్స్కి ఇలాంటి ఎస్కలేషన్ మాత్రం వస్తే మాత్రం అది నేరుగా హెచ్ఆర్కి వెళ్తుంది. సో కొంచెం జాగ్రత్తగా అయినా ఉండాలి. అలా ఇంకొకటి, SOFTWARE జాబ్ చేయడం మంచిదా కాదా? నేను సాఫ్ట్వేర్ నేనైతే SOFTWARE జాబ్ సజెస్ట్ చేయను. బట్ SOFTWARE జాబ్ ఎందుకు మంచిది అంటే తొందరగా రెవెన్యూని జనరేట్ చేసుకోవచ్చు, ఒక ప్రొఫెషనల్ లైఫ్లో ఉంటారు, అంతేగాని అంతకుమించి ఏమీ లేదు. సో SOFTWARE జాబ్ చేయడం అయితే మంచిదే. బట్ సాఫ్ట్వేర్లో నువ్వు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. సో నేను కొద్ది రోజులు చేస్తాను అలా అంటే మాత్రం సో ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు. ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. సో ఇలా ఇలాంటప్పుడు మాత్రమే నీకు సాఫ్ట్వేర్ సెట్ అవుద్ది ఇది. సో SOFTWARE జాబ్ చేయడం అయితే మంచిదే, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. దాన్ని ఏమంటారు, ప్యాషన్ అంటారు. కొంతమందికి SOFTWARE జాబ్ అనేది అంత ప్యాషన్ ఉండకపోవచ్చు, వేరే దాని మీద వ్యవసాయం చేయడము లేదంటే బిజినెస్ చేయడము దాని మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు. అలాంటప్పుడు నువ్వు సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నంత వరకు నీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఒకవేళ స్కిప్ అయితే అది అది ఒకవేళ పోతే బ్యాకప్ లైక్ వ్యవసాయం కానీ బిజినెస్ కానీ టీ షాప్ కానీ ఏదైనా కావచ్చు, ఎనీథింగ్. సో బతకడానికైతే చాలా మార్గాలు ఉంటాయి. మీరు దేంట్లో అయినా సరే మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వాలి. అంతేగాని నేను ఇట్లయిపోయాను, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంగ్లీష్ రాదు, నాకు నేను టెక్నికల్గా చేయలేను అంటే ప్రతి ఇప్పుడు నువ్వు నీకు seventy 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 five percent వచ్చినప్పుడు నువ్వు ఎందుకు టెక్నికల్గా రాదు? నీ ప్రాబ్లం ఏంది? ఓన్లీ ఇంగ్లీష్ నీకు అర్థం కావట్లేదు అంతే. సో ఇదొక అదాన్ని ఒక్కటి ఓవర్కమ్ చేసుకుంటే నువ్వు ఒక టూ త్రీ ఇయర్స్లో నేను వెళ్ళిపోతాను అనుకున్నాడు, ఒక టెన్ ఇయర్స్ చేయొచ్చు, టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ చేయొచ్చు జాబ్. సో ఇలా మనం నేర్చుకుంటూ కొంచెం ముందుకెళ్ళాలి. ఇంకా SOFTWARE జాబ్ అయితే మంచిది, బట్ ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవ్వాలి. మనకంటూ ఒక సపరేట్ ఈ అబ్బాయి ఏదైనా చేయగలడు, ఈ ఈ రిసోర్స్ ఏదైనా చేయగలడు అని వాళ్ళకి అనిపించాలి. సో ఇలా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా SOFTWARE జాబ్ మంచిదే. వేరే ఆలోచనలు అయితే ఏమైనా ఉంటే వాటిల్ని బ్యాకప్లా పెట్టుకోండి, బట్ అవే నేను పోయి అవి చేసుకుంటా అంటే కుదరదు. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో SOFTWARE జాబ్ చేసుకొని లైఫ్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Thank you, bye bye.